ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి తిరుగుబాటు గురించి చూసుకుంటాము. అది యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవాణిగా చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారు. చూడండి, ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే ఆకాశంతో మాట్లాడుతున్నాడు, భూమితో మాట్లాడుతున్నాడు. పిల్లల్ని పెంచి గొప్పవాడిని చేస్తే వారు దేవుడి మీద తిరగబడి ఉన్నారు. దేవుడిని ఆజ్ఞలు పాటించకపోవడమే దేవుడి మీద తిరగబడడం. దేవుడు ఎంతో కృపగల దేవుడు అండి. దేవుణ్ణి ఆయన ఎంతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనము ఇక్కడ చూసుకున్నట్లయితే, వాక్యంలో చూసుకున్నట్లయితే దేవుడు అక్కడ ఎంతో ప్రేమగా ఉన్నాడు అండి. ఆయన బిడ్డలు ఆయనకు వ్యతిరేకంగా తిరగబడి ఉన్నారు. అయినప్పటికీ ఆయన ఎంతో బాధపడుతున్నాడు. ఇక్కడ ఉదాహరణ చూసుకున్నట్లయితే మన తల్లిదండ్రులు మనల్ని ఎంతగా ప్రేమిస్తారు, మనల్ని ఎంతగానో గారంగా పెంచుతారు. మనల్ని పెంచడమే కాకుండా ఎంతగానో చదివిస్తారు. వాళ్ళు ఉద్యోగాలు వచ్చేంతవరకు చదివిస్తారు, వివాహాలు చేస్తారు. వివాహాలు చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే తల్లిదండ్రుల మాట వినకపోవడము, వాళ్ళ మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడము, భార్య మాట వినటము. అందరు కాదండి, కొంతమంది. అయితే ఇక్కడ ఒకరు చూసినట్లయితే దేవుడు కూడా ఇక్కడ కూడా అదేవిధంగా జరిగిందండి. ఆయన పిల్లల్ని పెంచి గొప్పవాడిని చేస్తే దేవుడి మీదే తిరగబడి ఉన్నారు. ఆయన ఆజ్ఞలు పాటించకపోవడమే తిరగబాటు. అదేవిధంగా ఆదాము హవ్వలు కూడా అదేవిధంగా చేశారండి. దేవుడు ఆదికాండం 2వ అధ్యాయము చూసుకున్నట్లయితే 16, 17 వచనంలో దేవుడు తినద్దన, దేవుడు అన్నీ తినమడు పండ్లు, కానీ మధ్యలో మంచి చెడు చెట్లు ఇచ్చు ఫలము ఫలం ఫలం తినవద్దన్నాడు. దేవుడు ఏదైతే తినొద్దన్నాడో అదే వాళ్ళు తిన్నారండి. దేవుడికి తిరుగుబాటు చేశారు. దేవుడికి ఎప్పుడు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారండి. అదేవిధంగా సౌలు కూడా మనం చూసుకున్నట్లయితే సౌలు ఎంతోమంది క్రైస్తవ బిడ్డల్ని హింసించినట్లు చూస్తున్నాం. అపొస్తలుల కార్యము 9వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం 5వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది క్రైస్తవులని హింసించినట్లు మనం ఎంతోమందిని ఆయన ఎంతోమందిని బాధ పెట్టాడు, ఎంతోమందికి హింసించాడు. ఇక్కడ చూసినట్లయితే దేవుడు బిడ్డలను హింసిస్తే దేవుడు ఊరుకునే ఉంటాడా? దేవుడికి వ్యతిరేకంగా ఈ సౌలు అతను ఎంతోమంది క్రైస్తవ బిడ్డల్ని ఎంతోమందికి హింసించాడు. అయినా దేవుడు ఒకరోజు సౌలుని దర్శించాడండి. వెలుగు రూపంలో దర్శించాడు. వెలుగు రూపంలో దర్శించడం ఆయన కింద పడిపోయాడండి ఆ వెలుగును చూసి. ఆడ చూసినట్లయితే, వాక్యంలో చూసినట్లయితే, అప్పుడు సౌలు నీ నేల మీద పడి, సౌలా సౌలా, నీవు నీ వల్ల నన్ను హింసిస్తున్నావు. అతనితో ఒక స్వరము పలుకుట వినెను. 5వ వచనం. అప్పుడు ప్రభు నీవెవడు అని అతడు అడుగుగా ఆయన నేను నీవు హింసించున్న యేసు అన్నాను. యేసు ప్రభుని హింసించడం అక్కడ లేదు, కానీ ఆయన బిడ్డలను హింసిస్తే దేవుణ్ణి హింసించినట్లే, దేవుడి మీద తిరగబడినట్లే. కాబట్టి సౌలు ఎంతో భయంకరమైన మనిషి, దేవుడు పట్టుకున్నాడండి. సౌలు నుంచి పౌలుగా మారాడు. అనేక మంది బైబిల్లో అనేక పుస్తకాలు రాయడానికి దేవుడు కృప చూపించాడండి. దేవుడు ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే తిరగబడే వాళ్ళని దేవుడు సౌలుని పౌలుగా మార్చాడు. అదేవిధంగా మనం వాక్యం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో చూసుకున్నట్లయితే, ఎద్దు తన కాము మందు నెరుగును, గాడిద సొంత వాణి దొడ్డ తెలుసుకునేను. ఇక్కడ చూసుకున్నట్లయితే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుందండి. బర్రెలు ఉన్న వాళ్ళు, ఎద్దులు ఉన్నవారు సాయంత్రం అయితే ఉదయం బయటికి వెళ్తాయి, సాయంత్రం ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయండి ఇంటికి. ఇంటికి వచ్చి దొడ్లోనే ఉంటాయండి. వాళ్ళకి మనుషులు ఉన్నా మనుషులు లేకపోయినా వాటి ఇంటికి వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా. దేవుడు బిడ్డలము మనము దేవుడు ఆజ్ఞలు పాటించాలని దేవుడు కోరుతున్నారు. ఇప్పుడు దేవుడికి వ్యతిరేకంగా మనలో ఏదైనా ఉంటే మనం సరి చేసుకొని దేవుడికి ఈ రోజు నుంచైనా దేవుడికి ఇష్టారంగా జీవించాలని దేవుడు నామమున కోరుతున్నాం. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.